హాయ్ అండి, ముప్పై మందికి పోస్ట్ చేస్తున్నాను ఈరోజు. అవిగోండి కవర్సు. తర్వాత అందరికీ వాళ్ళు అడిగినవన్నీ వేసాను సాధ్యమైనంత వరకు. తర్వాత సొర, బీర, చిక్కుడు, గోంగూర, తోటకూర, తర్వాత రెడ్ తోటకూర, ఇంకా గుర్తు రావట్లేదు, బచ్చలి, ఇవన్నీ ఏవైతే నా దగ్గర ఉన్నాయో అవన్నీ వేసానండి. మీకు మునగతో పాటు బొప్పాయితో పాటు ఇవన్నీ మీకు వస్తాయి. కొంతమంది బెండ అడిగారు, కొంతమంది ఎర్ర తోటకూర అడిగారు. అలాంటి వాళ్ళందరికీ సాధ్యమైనంత వరకు వేసేసాను. ఓకేనా? మూడు లిస్టులు కంప్లీట్ అయిపోయినాయి. నెక్స్ట్ ఫోర్త్ లిస్టుకు రెడీగా ఉండండి. ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్ ఈ మూడు లిస్టులు నేను చెప్పిన తర్వాత మళ్ళీ ముప్పై మందికి నేను పంపిస్తానండి. ఈరోజు నేతి బీరకాయలు వద్దాం. చూసారా, నేతి బీరకాయలు Harvest చేసి ఎలా నాటుకోవాలి, ఎన్ని రకాల వెరైటీస్ నా దగ్గర ఉన్నాయి అనేది చెప్తానండి. ఆ సీడ్స్ వేసి మొలకలు వచ్చిన తర్వాత కూడా చూపిస్తాను. అంటే నేతి బీరకాయ గురించి ఇప్పుడు మంచి అవగాహన వచ్చింది చాలా మందికి. అందరు అడుగుతున్నారు, మాకు మొలవట్లేదండి అని కొంతమంది చెప్తున్నారు. కొంతమంది ఏమో నాటుకున్న తర్వాత ఒక కొంచెం హైట్ అయిపోయిన తర్వాత మాడిపోతున్నాయి అని చెప్తున్నారు. Harvest చేద్దాం ముందు. అటు చూడండి ఎంత బాగుంది కదా. ఇక్కడ పోద్దాం. ఇక్కడ చూసారా నేతి బీర ఎంత బాగా వచ్చినాయండి. నేను ఎక్కువగా నేతి బీర గురించి చెప్తూ ఉంటాను కదా, బజ్జీల రూపంలో వేసుకోవచ్చు, కూరగా, రకరకాలుగా మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు. బజ్జీ చాలా బాగుంటుందండి. ఇది సొరకాయ షేపులో కాస్తుంది. వైట్ వైట్ డాట్స్ చూడండి, వైట్ వైట్ డాట్స్ వచ్చి మనకి నా దేశీ వెరైటీ సొరకాయలా కాస్తున్నాయి. ఇది దేశీ వెరైటీనండి, ఇది హైబ్రిడ్ కాదు. నాలుగు కాయలు కోసాను, కింద ఇంకా రెండు కాయలు ఉన్నాయండి, అవి ఇంకా చిన్నగా ఉన్నాయి. ఈ నాలుగు కాయలు చాలు ఇప్పుడు ప్రస్తుతానికి. ఇప్పుడు ఇదంతా చూడండి పిందెలు పడుతున్నాయి, ఇక్కడంతా పిందెలు, ఇదంతా స్టార్ట్ అయింది పిందెలు. ఇలా అల్లిస్తున్నాను అనమాట. ఒక తీగ కడితే చాలు, ఈజీగా చక్కగా అల్లుకుపోతుందండి. నేతి బీర, బీర ఇవన్నీ చాలా ఈజీ. దోశ పెంచుకోవటం, ఒక్క విత్తనం వేస్తే ఆ ఒక్క విత్తనంతో ఎన్ని కాయలు కాస్తాయి మనకి.